డీలిమిటేషన్తో దక్షిణాదిలో ఒక్క సీటు తగ్గదు, తమిళనాడుకు తక్కువ నిధులు ఇచ్చామనేది అబద్ధం. అమిత్ షా గత 10 ఏళ్లలో 5 లక్షల కోట్లు ఇచ్చినట్లు వెల్లడి. జనాభా ఆధారంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన జరిగితే తమ రాష్ట్రంలో 8 సీట్లు తగ్గుతాయని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ చేసిన కామెంట్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోసిపుచ్చారు. డీలిమిటేషన్ వల్ల తమిళనాడు సహా దక్షిణాదిలోని ఏ రాష్ట్రం ఒక్క సీటు కూడా కోల్పోదని తెలిపారు. ఈ విషయాన్ని స్వయంగా ప్రధానమంత్రి మోదీతోటే లోక్సభలో చెప్పారన్నారు. తమిళనాడులోని 5 జిల్లాల బీజేపీ కార్యాలయాన్ని అమిత్ షా బుధవారం వర్చువల్గా ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఇది సౌత్ వర్సెస్ నార్త్ ఈ యుద్ధం ఓ విధంగా కోల్డ్ వార్ జరుగుతుంది ప్రస్తుతానికి మనకు. నార్త్ తోటి సౌత్కు కోల్డ్ వార్ జరుగుతుంది. కోల్డ్ వార్ ఎట్లా జరుగుతుంది? నార్త్లో పార్లమెంట్ సీట్లు ఎక్కువ ఉన్నాయి, మనకు తక్కువ ఉన్నాయి. కాబట్టి దక్షిణాది నుండి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఎవరికి లేదు. పోనీ ఇప్పటి వరకు పరిపాలించిన ప్రధానమంత్రులు అందరూ కూడా ఒక్క పివి నరసింహారావు గారు పక్కన పెడితే ఇప్పటి వరకు పరిపాలించిన ప్రధానమంత్రులు కూడా ప్రధానంగా గుజరాత్ నుండి వచ్చిన వాళ్ళు, అటు నార్త్ నుండి వచ్చిన వాళ్ళే. ఈ ప్రధానమంత్రి మన పివి నరసింహారావు గారిని కూడా ఏం పని చేయనీయలేదు. ఆయన ప్రధానమంత్రి అవడం వల్ల దక్షిణ భారతదేశానికి కొత్తగా ఒరిగింది కూడా ఏం లేదు, ఒక ఫ్యాక్టరీ కూడా తేలేకపోయిండు, పాపం నిస్సాయమైన స్థితి. అయితే మన డిమాండ్ పెరిగింది. అరే భారతదేశం అంతా ఒక్కటే అన్నప్పుడు ఎప్పుడు మీరే పాలిస్తారా భారతదేశాన్ని, మా దక్షిణాది నాయకులు పాలించొద్దా అనే డిమాండ్ కొన్ని రోజులుగా వినిపిస్తున్నాయి, కొన్ని సంవత్సరాలుగా. ఆ ఆలోచనతోటే కేసీఆర్ గారు టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్గా మార్చి దేశంలో ఒక ఆలోచన సృష్టించాలి, ఇట్లా భారతదేశం, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అని ఉన్నాయి, మరి కాబట్టి ఎప్పుడు మీరే పాలించడం వల్ల మాకు కావాల్సిన నిధులు వస్తలేవు, మా దగ్గర నుంచి వెళ్ళి పన్నుల రూపంలో అధిక మొత్తం తీసుకొని మళ్ళీ ఇవ్వడంలో మాత్రం తక్కువ ఇస్తున్నారు, మా దగ్గర నుంచి 100 రూపాయలు తీసుకుంటే మాకు వచ్చేది 40 రూపాయలే, ఈ 60 రూపాయలు తీసుకుపోయి అటు ఉత్తరప్రదేశ్ మీద, రాజస్థాన్ మీద, అటు ఢిల్లీ మీద, బీహార్ మీద ఇట్లా ఖర్చు చేసుకుంటున్నారు అని కేసీఆర్కు ఒక ఆలోచన వచ్చి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిండు. అయితే ఇప్పుడు ఏదైతే డీలిమిటేషన్ అనేది ఉన్నదో దీనివల్ల దక్షిణాదిలో ఇటు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు సీట్లు తగ్గుతాయి, పెరిగే సీట్లు కాస్త ఇంకా తగ్గుతాయి. కాబట్టి మేము ఒప్పుకునే సమస్య లేదని స్టాలిన్ నిన్న ఒక ప్రకటన చేసిండు. దాన్ని కేటీఆర్ కూడా పోస్ట్ చేసిండు. స్టాలిన్ మాట్లాడిన దానికి మేము 100% అంగీకరిస్తాం, దానికి మేము మద్దతు తెలుపుతామని కేటీఆర్ కూడా నిన్న ఒక ప్రకటన చేసిండు. తప్పకుండా మనం ఒక ఆలోచనతో ఉండాలి. పవన్ కళ్యాణ్ అనేటోడు ఎంత మూర్ఖుడు అంటే వీన్ని మనం ఎందుకు క్షమించకూడదు అంటే, పవన్ కళ్యాణ్ అనేటోడిని మీకు వినబెడతా, వీడు ఎంత మూర్ఖుడు అంటే వీడు చేయబట్టి దక్షిణ భారతదేశం అనే ఒక ప్రతిపాదనే లేదు, అసలు సౌత్ నార్త్ అనేది లేదు అని ఈ దొంగ నమ్మబలికే మాటలు మాట్లాడి. వీడు ఎంత దుర్మార్గుడు చూడు, ఒకప్పుడు ఏం మాట్లాడి ఇప్పుడు ఏం మాట్లాడి.
ఆ ఉత్తరాది మీద నా పోరాటం. మేము భారతీయులం కాదా? మీరు ఒక్కరైనా భారతీయులు? మీ 10 మంది కలిస్తే మీదనా భారతదేశం? ఇన్ని కోట్ల మంది దక్షిణ భారతీయులకి ఇది భారతదేశం కాదా? ఈ వివక్ష ఎందుకు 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 ఎందుకు?
కట్ చేస్తే.
అలాగే మనకి కూర్చోబెట్టి ఉత్తరానికి ఉత్తర భారతానికి మనకి సంబంధం లేదన్నట్టుగా దక్షిణాది వేరు ఉత్తరాది వేరు అని చెప్పి పిచ్చి ఐడియాలజీ కానీ ఇవన్నీ మనం కౌంటర్ చేయాల్సి ఉంది. Arguments through rational argument, through proper logical arguments తోటి, బలమైన సాక్ష్యాధారాలతోటి చాలా మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. అలాంటి గొప్ప వ్యక్తులందరికీ మీరు ఒక ప్లాట్ఫామ్ కావాలి. అది మనకి ఆంధ్ర రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు.
Political idiot fellow Pawan Kalyan, political idiot, political stupid. అధికారం లేనప్పుడేమో ఏ మేము భారతీయులం కాదో, మేము దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం పెత్తనమేంది అని ఎగిరిండు.
అంత అహంకారం, ఉత్తరాది అహంకారం, దక్షిణాది అంటే చిన్న చీపు. ఆ ఉత్తరాది అహంకారం మీద నా పోరాటం.
దేవుకో నువ్వు బోరా అన్నావు కానీ ఉత్తరాది అహంకారాన్ని మొత్తం మలిసి పొయ్యిలో పెట్టే సత్తువ, ఆ ధైర్యం, ఆ తెగింపు, ఆ పోరాటం తమిళనాడోళ్ళు మాత్రమే చేస్తారు. తమిళనాడోళ్ళు మాత్రమే చేస్తారు. మన దగ్గర నుంచి కేసీఆర్ చేద్దామని బయలుదేరిండు, పాపం ఆయన కాళ్ళ కట్టెపెట్టాం, పడేసినాం. ఆయన స్టాలిను వీళ్ళంతా కలిసి ఇదే నరేంద్ర మోడీ ఉత్తరాది అహంకారాన్ని దెబ్బ కొట్టాలనుకుంటే ఇద్దరు బానిసలు తయారైన దక్షిణ భారతదేశం నుండి. ఒకనేమో చంద్రబాబు నాయుడు, రెండు పవన్ కళ్యాణ్. ఈ పవన్ కళ్యాణ్ అనేటోడైతే నిజంగా అసలు రాజకీయాలలో సన్యాస. ఓన్గా మూడో ప్రత్యామ్నాయంగా రాష్ట్రంలో అక్కడ ఆంధ్రప్రదేశ్ని బాగు చేస్తాడేమో అనుకుంటే మొత్తం ముగ్గురు కలిసి ఒక్కటే అయినలు, బీజేపీ, టీడీపీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి ఒక్కటే అయినాక అక్కడ రాష్ట్రం ఎక్కడైనా బాగుపడతాయా? మొన్న అంటాను కదా, పడుతాం లేస్తాం, తన్నుకుంటాం, కలిసి ఉంటాం, కానీ విడిపోం. చంద్రబాబు నాయుడు ప్రియుడు అన్నట్టు మాట్లాడుతాడు పవన్ కళ్యాణ్. కాబట్టి ఈ దక్షిణాది ఖచ్చితంగా మనం దక్షిణాదికి చాలా నిర్లక్ష్యం జరుగుతుంది. దక్షిణాది మీద, మన ప్రాంతాల మీద, మన భాష మీద, మన సంస్కృతుల మీద, మన ఆచారాల మీద తెలియకుండానే వీళ్ళు ఒక మాయను జల్లుతాన్లు. ఒక మాయను జల్లి ఆ మాయలో మనల్ని వేసి మన గ్రామ దేవతలు లేకుండా, మన సంస్కృతి లేకుండా మొత్తం వాళ్ళు చెప్పిన పండుగలు, వాళ్ళు జరుపుకోవాలనుకున్న పండుగలే. గుజరాత్లో ఏ పండుగ జరుపుకుంటే తెలంగాణలో అదే పండుగ జరుపుకోవాలి. మన బతుకమ్మని అటు జరుపుకోరు, కానీ వాళ్ళ దీపావళిని మనం జరుపుకోవాలి. మన దసరాను వాళ్ళు జరుపుకోరు, కానీ వాళ్ళకి సంబంధించిన పండుగలు ఇక్కడ జరుపుకోవాలి. ఈ రకమైన ఆలోచనతోటి మొన్న ఏం చేసిండ్రు, మళ్ళీ హిందీ ఉద్యమం జరుగుతుంది తమిళనాడులో అంటాను, హిందీ ఉద్యమం తీసుకురావాలి బిడ్డ, సురుకులు సురుకులు పెడతాను అంటాను తమిళనాడులో. కాబట్టి అమిత్ షా అన్న మాటలు మనం నమ్మకూడదు, బీజేపీ మాటలు నమ్మకూడదు. మనం దక్షిణ భారతీయులం, మనకు ఉత్తరాది వాసులకు సంబంధం లేదు. వాని రూపంలో కావచ్చు, వాని తిండిలో కావచ్చు, వాని పండుగల విషయంలో కావచ్చు, వాని సంస్కృతి విషయంలో కావచ్చు, వాని భాష విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో వానికి మనకు తేడానే ఉన్నది. మనం దక్షిణ భారతీయులం, మనం ద్రవిడులం, మనది ద్రవిడనాడు.